హాయ్ అండి. ఇలా పప్పు కర్రీ చేసుకోవడానికి మీకు తోచిన ఉల్లిగడ్డలు కానీ, కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, టమాటా ముక్కలు కానీ, దోసకాయ ముక్కలు కానీ ఇలా పెద్ద ప్లేట్ ఉంటే వేసుకొని చూసుకొని వేసుకోండి. ఎందుకంటే చక్కగా ఇలా మనం టకటకా వేసుకోవచ్చు అనమాట.
చింతపండు.
కట్టెల పొయ్యి మీద ఒక కుంపటి పెట్టుకొని అందులో పప్పును ఇలా చక్కగా తోసినంత దగ్గరకి మంచిగా మెత్తగా ఉడికించుకొని ఇలా దోసకాయ ముక్కలను, కొత్తిమీరను, చక్కగా తరిగిన ఉల్లిగడ్డలను, ఆ పక్కనే ఉన్న కరివేపాకును, చింతపండును కూడా వేసుకోవాలి కదా, ఎందుకంటే పుల్లగా ఉంటుంది. ఆ తర్వాత చిట్టి చిట్టిగా కట్ చేసిన టమాటా ముక్కలని, ఆ తర్వాత నేను ఊరుకుంటానా అన్నట్టుగా ఈ కరివేపాకును కూడా వేద్దాము. అది కూడా అలిగిపోతుంది అనమాట. ఎందుకంటే వేసుకో కరివేపాకు కూరకు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. సో కరివేపాకు ఇప్పుడు వేయదట మా అమ్మ, సరిగా ఎందుకని పక్క పెట్టేసుకున్నాము. ఇప్పుడు చకచక అన్నీ కలిపేసుకుంటే ఆహా పప్పు కూర రెడీ అవుతుందా అన్నట్టుగా తన స్మెల్ను చూపిస్తుంది. ఇలా కట్టెల పొయ్యి మీద కూడా చేస్తే కట్టెలట చాలా చక్కగా మండుతాయంట. ఈ గ్యాస్ కన్నా నేనే బెటర్ అంటుంది ఈ కుంపటి. కుంపటిలో పప్పు కూర తింటే చాలా ఆహా అంటారు కదా మరి. సో రెడీ అవుతుందన్నమాట.
కారం తెస్తా.
ఇప్పుడు కొద్దిగా కారం వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కథం, కుంపటిలో పప్పు కూరి పప్పు కర్రీ రెడీ అవుతుంది అన్నమాట. సో ఇలా చక్కగా పొయ్యిల కట్టెల మీద మనము ఏ కర్రీ చేసుకున్నా కానీ చాలా సూపర్గా టేస్ట్ ఉంటుంది. మట్టి పాత్రలో చేసుకునే కూరలు అన్నిటికన్నా బెస్ట్. విలేజ్ కుకింగ్ చాలా బెటర్ అన్నమాట. సో ఈ విధంగా పప్పు కర్రీని చేసుకోవచ్చు అన్నమాట. చక్కగా చేసుకోవాలి. చూడండి, రెండు కట్టెలు పెడితే చాలు ఎంత మంచిగా మండుతుందో ఇలా. సో ఈ విధంగా తగినంత కారం కూడా వేసుకున్నాము. పచ్చికారం వేసాం అనమాట. సో సో పప్పు కర్రీ ఇరిగిపోతుంది, కరిగిపోతుంది, నోట్లో వేస్తే అరిగిపోతుంది అన్నట్టుగా పచ్చికారం వేసి అలా కలిపెట్టుకుంటే రెండు సార్లు దాని కలర్ వచ్చేస్తుంది పప్పు కర్రీ. సో ఇలా పప్పు కర్రీ రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట.